హలో, హాయ్, నేను మీ Aderla Ravi. అందరికీ నమస్కారం, ప్రైజ్ లార్డ్. ఈరోజు మనం మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ గురించి మాట్లాడుకోబోతున్నాం. మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ రాజీనామా చేస్తా అని రాజీనామా పత్రాన్ని గవర్నర్కి అందించారు. మీకు తెలుసు రెండేళ్ల నుంచి మణిపూర్లో ఏం జరుగుతుందో. మణిపూర్లో మంటలు, మణిపూర్లో అనేక హత్యలు, మారణకాండ జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు. మణిపూర్లో ఈ విధంగా జరగడానికి ప్రధాన కారణాలు అక్కడున్న మైతీయులు, కుకీలు అనే తెగలు, అక్కడ ఉన్న మతాలు, జాతుల మధ్య గొడవలు, భయంకరమైన గొడవలు. ఈ విషయాలలో మరి మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ ఏమేం మాట్లాడాడు, ఏం చేశాడు, అక్కడ ఏం జరిగింది అనేది మనం గత రెండు సంవత్సరాల బట్టి ప్రతి ఒక్కరికి తెలుసు. అక్కడ ఎంతమందిని చంపారో, ఎంతమందిని ఆ హింసలకు గురి చేశారో, మొత్తం ఒక రావణ కాష్టంగా కాలిపోయినటువంటి మణిపూర్ ఈరోజు ఆ ఒక నైంటీ త్రీ పర్సెంట్ మన బీరేన్ సింగ్ మాట్లాడిన ఆడియో రికార్డ్ ట్రూత్ అనే ఒక దాంట్లో నిర్ధారణ తేలింది. దాని నుంచి వెళ్ళి ఈరోజు మన మణిపూర్ సంఘటనలో ఏ అయితే అంశాలు క్రోడీకరించి ప్రజలందరూ దాని గురించి మాట్లాడాడో దాని గురించి ప్రత్యేకంగా నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో వేయడం జరిగింది. దాన్ని నిన్న చూసిన తర్వాత మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామనేసి వీడియో చేస్తున్నాను. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మొదట్లో హెడ్లైన్లోనే మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ రాజీనామా అని రాశారు. రాష్ట్రంలో రెండేళ్లుగా జాతుల మధ్య సంఘర్షణ, హింసను బీరేన్ స్వయంగా ప్రేరేపించారంటూ ఇటీవల ఓ ఆడియో విడుదలైంది. ఆయన గొంతులో తొంభై మూడు పర్సెంట్ నైంటీ త్రీ పర్సెంట్ సారూప్యత ఉందని ట్రూత్ ల్యాబ్స్ నివేదిక ఇచ్చింది. సుప్రీం విచారణ సర్కారు, ఆ సర్కారుపై అవిశ్వాస తీర్మానానికి సిద్ధమైన కాంగ్రెస్, బీజేపీలతో దాదాపు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేల వ్యతిరేకత ఉందనేసి ఆంధ్రజ్యోతి నిన్న నిన్నటి పేపర్ అంటే పదవ తారీఖు రోజు, పదవ తారీఖు రెండవ నెల సోమవారం రెండు వేల ఇరవై ఐదున ఇచ్చారు. మిగతా విషయాన్ని సెకండ్ పేజీలో ఇచ్చారు. మణిపూర్ సీఎం రాజీనామా, అమిత్ షా నడ్డాతో భేటీ అనంతరం గవర్నర్కు రాజీనామా సమర్పించిన బీరేన్ సింగ్. ఇంఫాల్, ఫిబ్రవరి తొమ్మిది, మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ అనూహ్యంగా తన పదవికి రాజీనామా చేశారు. రాష్ట్రంలో జాతుల మధ్య ఘర్షణలను, ఆయన ప్రేరేపించినట్లు లీక్ అయిన ఆడియోలోని గొంతుకు ఆయన గొంతుకు తొంభై మూడు పర్సెంట్ సారూప్యత ఉంది అని ట్రూత్ ల్యాబ్స్ నివేదిక ఇచ్చింది. ఆడియో లీక్ అంశంపై Kuki organisation for human rights trust సుప్రీంకోర్టులో ఆశ్రయించిన వివరణ జరుగుతోంది. మరోవైపు బీరేన్పై అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానానికి కాంగ్రెస్ సిద్ధమైంది. సొంతం పార్టీలోనే ఆయనపై వ్యతిరేకత ఉంది. పన్నెండు మంది సొంత ఎమ్మెల్యేలే ఆయనకు వ్యతిరేకంగా ఉండటంతో పాటు మరో ఆరుగురు కూడా ఆయనపై అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం. అలాగే ఆయనకు స్పీకర్కు పడటం లేదు. ఈ పరిణామాల నేపథ్యంలో బీరేన్ సింగ్ బీజేపీ సీనియర్ నేతలను కలిసి కలిసిన తర్వాత ఆదివారం ఆయన రాజీనామా లేఖను గవర్నర్కు సమర్పించారు. అయితే తదుపరి ఏర్పాట్లు జరిగేదాకా సీఎంగా కొనసాగాలని బీరేన్ సింగ్ ని గవర్నర్ కోరారు. రెండేళ్లుగా అల్లర్లు రెండేళ్లుగా అల్లర్లు మీకు తెలుసు. ఎన్నో మర్డర్లు, ఎన్నో మానభంగాలు, స్త్రీలను నడి రోడ్డుపై తుపాకులతో కాల్చి చంపారు. మరి ఎన్నో హింసలకు, ఎన్నో చర్చిలను తగలబెట్టారు, ఎన్నో కుటుంబాలను కూలగొట్టారు. కుటుంబాలు అనేక వేల కుటుంబాలను మంటలల్లో మరి బూడిద పాలైపోయిన విషయం మీకు తెలుసు. రెండేళ్లుగా అల్లర్ల పాలైన మణిపూర్లో రెండేళ్లుగా మైతీలు కుకీల మధ్య హింస చెలరేగుతూనే ఉంది. అందులో వందల మంది మరణించగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. అయితే అల్లర్లలో మైతీలను బీరేన్ సింగ్ ప్రవేశించిన ప్రేరేపించినట్లు డిసెంబర్లో ఓ ఆడియో లీక్ అయింది. అందులో ప్రభుత్వ కార్యాలయాలలోని ఆయుధాలను లూటీ చేసేందుకు మైతీలకు అవకాశం ఇవ్వండి అని ఆయన ఆదేశించినట్లు ఉంది. ఆ ఆడియోలోని గొంతుకు బీరేన్ సింగ్ గొంతుకు తొంభై మూడు శాతం సారూప్యత ఉన్నట్టు హైదరాబాదులోని ట్రూత్ ల్యాబ్స్ నివేదిక ఇచ్చింది. ఈ నివేదికను సుప్రీంకోర్టును సమర్పించి బీరేన్పై తగు చర్యలు తీసుకోవాలని కుకీ సంస్థ తరపున సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ కోరారు. అయితే కేంద్రం మణిపూర్ సర్కార్ తరపున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ కేసును మణిపూర్ హైకోర్టు విచారణలోని ఆయన పేర్కొన్నట్టు దీనిపై తదుపరి విచారణ నిర్ణయం తీసుకొని సుప్రీం తెలిపింది. ఈ ఆడియోపై కేంద్రం ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదిక అందించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. రాజీనామాకు ముందు అమిత్ షాతో భేటీ అయిన రాజీనామా ముందు బీరేన్ సింగ్ కేంద్రం రా కేంద్ర మంత్రి అమిత్ షాను కలిశారు. ఆదివారం ఉదయం ఢిల్లీకి వెళ్లి బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా షాలతో భేటీ అయ్యారు. సాయంత్రం ఇంఫాల్కు వచ్చి రాజ్ భవన్లో గవర్నర్కు అజయ్ కుమార్ భల్లాకు తన రాజీనామా లేఖను సమర్పించారు. బీరేన్ సింగ్ రాజీనామా రాజీనామా నేపథ్యంలో సోమవారం ప్రారంభం కావాల్సిన అసెంబ్లీ సమావేశాలను గవర్నర్ అజయ్ కుమార్ భల్లా రద్దు చేశారు. ఇది వార్తలు. మణిపూర్ మణిపూర్లో మంటలు చెలరేగాయి. మణిపూర్లో అనేక మానభంగాలు జరిగాయి. మణిపూర్లో ఎంతో హింసకాండ జరిగింది. మణిపూర్లో మణిపూర్ మా మరణకాండకు మరి బీరేన్ సింగ్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆ ముఖ్యమంత్రి ఆ ఆడియోలో ఆడియో లీక్ చేసిన ప్రకారం తొంభై మూడు పర్సెంట్ నైంటీ త్రీ పర్సెంట్ ఆయనది ఆయనదే ఆడియో రికార్డింగ్ అని, అక్కడ అల్లర్లు, గొడవలు, మారణకాండ, హింస జరగడానికి ప్రధాన కారణం మణిపూర్ సీఎం బీరేన్ సింగే కారణం అనేసి ఆ ల్యాబ్లో కూడా తెలిసింది. దీనికి ప్రధాన కారణం, ప్రధాన అనుచరుడు మన మణిపూర్ ముఖ్యమంత్రి బీరేన్ సింగ్. ఇక మీదట కూడా ఏ దేశంలో అయినా ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా కూడా మణిపూర్లో జరిగిన హింసాకాండ ఏ రాష్ట్రాలలో కూడా జరగకూడదు. భారతదేశంలో భారతదేశంలో లౌకిక విధానం ఉంది, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది, భారతదేశంలో అనేక కులాలకు అనేక మతాలకు కుల స్వేచ్ఛ, మత స్వేచ్ఛ ఉంది. ఆ కుల స్వేచ్ఛ, మత స్వేచ్ఛను భంగం కల్పించకుండా మరి ప్రతి ఒక్కడు భారతీయులు భారతదేశంలో భారత పౌరుడిగా మరి ప్రతి ఒక్కరూ నిరూపించుకోవాలని తెలియజేస్తూ నేను మీ Aderla Ravi. అందరికీ నమస్కారం.